ప్రస్తుతం మనం సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలం పోతారం అనే గ్రామంలో ఉన్నాం. ఈ ఊర్లో ఒక ప్రైమరీ స్కూల్ ఉండేది. అయితే ఆ కాంగ్రెస్ హయాంలోనే ఈ స్కూల్ మూతపడడం జరిగింది. అయితే మళ్ళీ telangana వచ్చింది, బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. పది పది సంవత్సరాలు అధికారంలో ఉన్నా కూడా ఆ స్కూల్ని తెరిపించే ప్రయత్నం చేయలేదు. ఇది స్కూల్లో పరిస్థితి. పదిహేను సంవత్సరాల తర్వాత స్కూల్ ఓపెన్ చేస్తే స్కూల్లో ఉన్న పరిస్థితి ఇది. గాంధీ జయంతి గాంధీ జయంతి రోజు నాడు గాంధీ ఫొటోస్, ఇక అంబేద్కర్ జయంతికి సంబంధించిన ఫొటోస్, జస్ట్ ఫోటోలకు పోజులు ఇవ్వడానికే పెట్టిర్రు అంతే. ఇది ఏం లేదు ఇక్కడ. ఇగో టేబుల్స్. ఆ రోజు నాకు తెలిసి కలెక్టర్ వచ్చినాడు ఇది రాసినట్టున్నారు, అంతకు మించి ఇది ఏం లేదు. ఏంది అసలు మీ ఊళ్ళో స్కూల్ లేదా మరే?
పదిహేను సంవత్సరాల నుంచి మూతపడినది స్కూలు.
తాళం వేసి ఉంది ఎందుకు అసలు? అంటే ఇలా సోమవారం స్కూల్ ఉండాలి కానీ తాళం వేసి ఉంది.
స్కూల్ ఉండాలి కానీ టాయిలెట్ సౌకర్యం లేకపోవడం వల్ల గ్రామ పంచాయతీలో స్కూల్ నడిపిస్తున్నాం.
అంటే గ్రామ పంచాయతీలో స్కూల్ పెట్టిర్రు. నిజంగా నేటి బాలలే రేపటి పౌరులు అంటూ ఉంటారు. నిజంగా ఈ పిల్లలను చూస్తే గుండె తడుక్కుపోతుంది. ఎందుకంటే బంగారు telangana అది తెచ్చినాం ఇది తెచ్చినాం అని చెప్పేసి అప్పట్లో kcr, ఇప్పుడు రేవంత్ రెడ్డి.
మాకు స్కూల్ కావాలి, మాకు స్కూల్ గేట్ కావాలి, మాకు వాష్రూమ్స్ కావాలి, మాకు టేబుల్స్ కావాలి.
ఎందుకంటే telangana వచ్చిన తర్వాత మా బతుకులు బాగుపడతాయి, మా పిల్లలకి ఇంత ఉద్య మా చదువులు వస్తాయి, మా వాళ్ళకి ఇన్ని ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి అనుకుంటాం. కానీ ఇక్కడ చూస్తే పరిస్థితి ఇట్లా ఉంది. ఇదే నా పరిస్థితి. మీ మీ బిడ్డలేమో కార్పొరేటర్ స్కూల్లో స్కూల్లో చదువుకుంటారు. మరి ఇక్కడ ఇక్కడున్న పేద విద్యార్థుల పరిస్థితి ఏంటి? వాళ్ళు చదువుకోవద్దా? వాళ్ళకు నాణ్యమైన విద్య వద్దా? వాళ్ళు ఎప్పుడు పేదరికంలోనే ఉండాలా?